నమస్తే, welcome to 3TV. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఒకటే చర్చ నడుస్తున్నది. రాజ్యాంగము, ఎన్నికలు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, బీసీ రిజర్వేషన్లు, ఎవరెవరు బీసీ ఛాంపియన్లు, ఎవరెవరు బీసీల కోసమే పుట్టినరు, అసలు మామూలుగా ఎంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారంటే అందరూ దీంట్లో అందరి పాత్ర ఉంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యము పరిఢవిల్లాలంటే, ప్రజలు సుఖశాంతులతో ఉండాలంటే, రాజ్యాంగం సరిగ్గా అమలు కావాలంటే, చట్టాలు సరిగ్గా అమలు కావాలంటే, భారత రాజ్యాంగ పీఠికలో మనం చెప్పుకున్న సంకల్పాలు వాస్తవ రూపంలో అమలు కావాలంటే రాజ్యాంగ మూల స్తంభాలు 4: రాజకీయ వ్యవస్థ అంటే లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్ కార్యనిర్వాహక వ్యవస్థ అంటే అధికార గణం, జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థ, అండ్ ఫోర్త్ ఎస్టేట్గా చెప్పబడే మీడియా. ఈ 4 స్తంభాలు పటిష్టంగా ఉంటేనే భారత ప్రజాస్వామ్య పునాది పటిష్టంగా ఉంటుంది. భారత ప్రజాస్వామ్య, భారత సార్వభౌమ, ఇంకా రాజ్యాంగ పీఠికలో చెప్పుకున్న అన్నీ కూడా చక్కగా ఉంటాయి. కానీ ఈరోజు 4 పిల్లర్లు కూడా ఒకటిని మించి ఒకటి బీటలు వారుతూ ఉంది, చెడు కూడా ఆడుకుంటా ఉన్నాయి, ఇంక్లూడింగ్ న్యాయ వ్యవస్థ. నేను ఆన్ రికార్డ్ పోతున్నా, ఇంక్లూడింగ్ న్యాయ వ్యవస్థ. 4 వేదాలు ఉన్నాయి, మహాభారతం పంచమ వేదం అని ఎట్లా అంటారో, ఈ 4 పిల్లర్లు, ఫోర్ ఎస్టేట్స్, వీటి పని ఇవి సక్రమంగా చేయనప్పుడు పంచమ వేదంలాగా ఐదో పిల్లర్ అయిన ప్రజల చేతి మీదనే, ప్రజల మీదనే మొత్తం భారం పడుతున్నది. ప్రజలు చాలా జాగరూకతతో ఉండాలి, అన్ని రాజ్యాంగ వ్యవస్థలని కాపాడుకోవాలి. మీరు గమనిస్తే తెలంగాణలో ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ఒక ప్రహసనాన్ని గమనిస్తే ఎవరికి వారు ఇష్టం వచ్చినట్టుగా ఫుట్బాల్ ఆడుకుంటా ఉన్నారు. భారతదేశంలో రిజర్వేషన్లు, మొత్తం రిజర్వేషన్లు 50% మించకూడదని సుప్రీంకోర్టు తీర్పున్నది. ఆ విషయం తెలుసు తెలంగాణలో రాజ్యమేలుతున్న కాంగ్రెస్ పార్టీకి తెలుసు, రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు తెలుసు అంటే, కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం వెలగబెట్టిన కాలంలోనే సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇచ్చింది, మొత్తం రిజర్వేషన్లు 50% మించకూడదని. ఈ దేశాన్ని అందరికంటే ఎక్కువగా పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. సో వాళ్ళ హయాంలోనే చాలా జరిగినాయి. 50% రిజర్వేషన్లు మించకూడదు మొత్తంగాని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉన్నప్పుడే. మరి ఆ విషయం రేవంత్ రెడ్డికి తెలియదా? రేవంత్ రెడ్డి సలహాదారులుగా ఉన్న రాజకీయ నాయకులకు తెలియదా? రేవంత్ రెడ్డికి సలహాలు ఇచ్చే అధికారులకు తెలియదా? అందరికీ తెలుసు. కానీ ఎవరికి ఒక లక్ష్యం పట్ల చిత్తశుద్ధి లేదు. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి సో అందరూ కూడా డ్రామాలు ఆడుతున్నారు. ఒకళ్ళని మించి ఒకళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆస్కార్ అవార్డుకి అర్హులంతగా నటన ప్రదర్శిస్తూ ఉన్నారు. నిన్న రాష్ట్ర హైకోర్టు జీవో నంబర్ 9ని కొట్టేసింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన 42% బీసీ రిజర్వేషన్లు వాటి అమలుకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి వీళ్ళు తీసుకొచ్చిన జీవో నంబర్ 9 మీద స్టే ఇచ్చింది. సో ఎన్నికల ప్రక్రియకి మొత్తం బ్రేక్ పడింది. ఇంకా నిన్న హైకోర్టు దగ్గర హంగామా చూడాలి, మంత్రుల హంగామా చూడాలి. సుప్రీం తీర్పు మేరకు బీసీ బిల్లును ఆమోదించినట్టే అని అంటున్నారు. ఎవరు? భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, మహేష్ గౌడ్ గారు, వాకిటి శ్రీహరి గారు. సుప్రీం తీర్పు అంటే దేని గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు? నేను అది చూడంగా నేనేమనుకున్నా, సుప్రీంకోర్టు తీర్పు ఏమున్నది, ఇంతకుముందు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు 50% మొత్తం రిజర్వేషన్స్ మించడానికి వీల్లేదని కేంద్ర ప్రభుత్వం తీర్పిచ్చింది. కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పు గురించి మాట్లాడుతున్నారా అని నేను అనుకున్నా ఒక క్షణం. ఆ తీర్పు గురించి మాట్లాడినా కూడా వీళ్ళ మీద వీళ్ళ బండేసుకోవడమే. కానీ ఇది కూడా బ్లండరే. ఏమంటున్నారు? రాష్ట్రపతి దగ్గర బిల్లులు ఏ బిల్లు అయినా సరే ఒక 3 నెలలకు మించి పెండింగ్లో ఉంటే అవి చట్టరూపం దాల్చినట్టే అని గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి ఇప్పుడు బీసీ బిల్లుకి ఆమోదం పొందినట్టే అంటున్నారు. ఎంత వితండవాదము, ఎంత బాధ్యతారాహిత్యము. ఈ రాష్ట్రాన్ని పరిపాలించే మంత్రివర్గంలో ఉన్న క్యాబినెట్ మంత్రులు ఇంత నాన్ సీరియస్గా ఉండొచ్చా? అంటే ఏం చెప్పదలుచుకున్నారు మీరు? ఫస్ట్ మీరు బీసీలని మోసగించినందుకు మేము 42% రిజర్వేషన్లు ఇస్తున్నాం, ఇదిగో తీసుకోండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బీసీలకు సంబంధించిన ఒక ఉద్ధారకుడిలాగా, ఒక మెస్సయ్యలాగా, ఒక రక్షకుడిలాగా నేను సాధించుకొచ్చిన అని మాట్లాడండి. అసలు బీసీల పట్ల కానీ అణగారిన వర్గాల పట్ల కానీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన, రేవంత్ రెడ్డి గారి ఫిలాసఫీ, రేవంత్ రెడ్డి గారి భాష ఎట్లుంటుందో మీకు చాలా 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 ఉదాహరణలు దొరుకుతాయి ఇంటర్నెట్లో. ఒక విషయం గుర్తు చేస్తా. సరిగ్గా 10 ఏండ్ల కింద జూలై 2, 2015 శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారు చర్లపల్లి జైలు నుంచి విడుదలైనరు. విడుదలై వచ్చి ఊరేగింపుగా కన్యాశుల్కంలో మధురవాణి చెప్తుంది కదా, ఏనుగలు లొట్టిపిట్టలు అని, అట్లా అట్లా మొత్తం అసలు తండోపతండాల జనాలు, పూలు ఇవన్నీ ఆర్గనైజ్ చేసినాయి. అప్పుడు వచ్చిండు, ఊరేగింపుగా వచ్చిండు, హంగామా చేసిండు, ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఆగిండు. ఆగి ఆడ స్పీచ్ ఇచ్చిండు.
కాపీరైట్ కారణంగా నేను ఆ వీడియో మీకు చూపించలేను, కానీ మీరు యూట్యూబ్లో కొట్టండి, దొరికిపోతుంది. ఎన్టీఆర్ గారి దగ్గర స్పీచ్ ఇస్తూ యథావిధిగా KCR గారిని అందరినీ తిడుతూ ఆయన ఏమంటాడంటే, తెలుగుదేశం పార్టీ గొప్పతనం గురించి చెప్తూ తెలుగుదేశం పార్టీ బీసీలకు రాజకీయ భిక్ష పెట్టింది. ఇవన్నీ ఉన్నాయి చూడండి మీరు. మేము ఆలుగడ్డలు అమ్ముకునే వాళ్ళని మంత్రులను చేసినాం, మేము కళ్ళు గీసుకునే వాడిని తీసుకొచ్చి మంత్రిని చేసినాం టీడీపీ అని మాట్లాడిండు రేవంత్ రెడ్డి. అంటే బీసీల మీద, వాళ్ళ కుల వృత్తుల మీద నీకెంత నీచమైన అభిప్రాయము ఉంది, నీకెంత అహంభావం ఉంది రేవంత్ రెడ్డి. ఆలుగడ్డలు అమ్ముకోవడము, కళ్ళు గీసుకోవడము ఏమైనా కాని పనే? అట్లాంటి పని చేస్తున్నప్పటికీ వాళ్ళని తీసుకొచ్చి అందలం ఎక్కించి రాజకీయాల్లో వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళని మంత్రులు చేసిన పార్టీ గొప్ప పార్టీ అని చెప్పుకుంటావా నువ్వు? ఇది రేవంత్ రెడ్డికి బీసీల మీద, ఎస్సీల మీద కానీ, అణగారిన వర్గాల మీద కానీ ఉన్న తూష్ణీం భావం అంటారు తెలుగులో. అంటే చిన్న చూపు, చిన్న చూపు కంటే చిన్న చూపు. అట్లాంటి రేవంత్ రెడ్డి ఈరోజు నేను బీసీ ఛాంపియన్ అంటున్నాడు, 42% రిజర్వేషన్ తెచ్చిన అంటున్నాడు, ఇక తీసుకోండి అంటున్నాడు. ఏది డిసెంబర్ 9కి పోయి బ్యాంకులకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి రుణమాఫీ అన్నట్టుగా. అందరూ అడ్డుపడ్డారు, మొత్తం నేను ఒక్కనే మునగాని నేను సాధించిన అంటున్నాడు. ఏమైంది? ఎందుకింత తొందర మీకు? చేసే పని చక్కగా చేయాలి, 4 కాలాల పాటు నిలబడతారు. మీకు తెలుసు బిల్లు రాష్ట్రపతి దగ్గరుంది, మీరు పంపించిన ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గరుంది, దానికి ఆమోదముద్ర పడలేదు, రాష్ట్రపతి ఆమోదముద్ర వేయలేదు. ఆల్రెడీ సుప్రీంకోర్టులో తీర్పున్నది, హైకోర్టు సుప్రీంకోర్టులో తీర్పున్నది, తర్వాత హైకోర్టులో నడుస్తూ ఉన్నది. నడుస్తుండగా మీరు స్థానిక సంస్థల ఎన్నికలు స్టేట్ ఎలక్షన్ కమిషనర్తో కూర్చుని మీరు ఎన్నికలు ప్రకటించేసిర్రు. ఎందుకు హడావుడి, ఎందుకు ఇంత కన్ఫ్యూజను? ఏదో చేసి పెడుతున్నాం బీసీలకు అనే ఒక ఫాల్స్ హోప్ ఎందుకు కల్పించడము? నిన్న వి హనుమంతరావు గారు హైకోర్టు దగ్గర, ఆయన హైకోర్టు దగ్గర పాపం చాలా బాధపడుతూ ఉన్నాడు. చాలా బాధ అవుతుంది నాకు, కోర్టు తీర్పు చాలా బాధాకరం. అయ్యా హనుమంతరావు గారు, మీరు ప్రజాప్రతినిధిగా చేశారు, చట్టసభల్లో ఉన్నారు, ఒక పెద్ద స్టాల్వాట్ అనదగ్గ బీసీ నాయకులు మీరు. మీరు కూడా వాస్తవాలు మాట్లాడకపోతే ఎట్లా హనుమంతరావు గారు? మీరు ఎమ్మెల్యేగా చేసిండ్రు, రాజ్యసభ సభ్యుడిగా చేసిండ్రు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా చేసిండ్రు, ఎన్నో పదవులు అలంకరించిండ్రు. వ్యక్తిగతంగా మీకు ఒక మంచి పేరు ఉన్నది, ఒక నిజాయితీ పరుడు అని ఉన్నది. కానీ మీరు కూడా బీసీలని తప్పుదోవ పట్టించే ఒక ఎమోషనల్ మాటలు మాట్లాడితే పని కాదు హనుమంతరావు గారు. అయ్యో హనుమంతన్న బాధపడ్డేమో, హనుమంతన్న పాపం హనుమంతన్న అనే ఒక పేరు మీకు వస్తే రావచ్చు, కానీ దానివల్ల ఏమీ కొనకూడదు బీసీలకి.
హైకోర్టు తీర్పు బాధాకరం, హైకోర్టు ఇట్లా చేసేది లేకుండే అంటే ఎట్లా హనుమంతరావు గారు? హైకోర్టు భావోద్వేగాలతో భావవేశాలతో పనిచేయదు కదా, రాజ్యాంగం ప్రకారం పనిచేస్తుంది కదా. మీరు ఏం చేయాలి? మీకు ఢిల్లీలో కూడా సోనియా గాంధీ గారి దగ్గర, మల్లికార్జున్ ఖర్గే గారి దగ్గర, అందరి దగ్గర మీకు పలుకుబడి ఉన్నది కదా. మీ పార్టీకి తెలంగాణ నుంచి 8 మంది లోక్సభలో ఎంపీలు ఉన్నారు కదా, రాజ్యసభ ఎంపీలు ఉన్నారు కదా, దేశవ్యాప్తంగా మీకు ఎంపీలు ఉన్నారు కదా. మీరు కొట్లాడాలాడా? మీరు హైకోర్టు దగ్గర కాదు, పోయి జంతర్ మంతర్లో చేయాలి ధర్నా. సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే గారిని అడగాల, అన్ని పార్టీలను ఒప్పించండి, పోదాము, మాట్లాడదాము, బిల్లులు క్లియర్ చేయించుకుందాము, సుప్రీంకోర్టు తలుపు తడదాము. ఇది కదా చేయాలి, ఈ పని కదా చేయాలా? పోయి కోర్టు దగ్గర నిలబడి ఎమోషనల్ స్పీచ్లు ఇచ్చేస్తే సరిపోతుందా? ఇక మంత్రులు ఇంతకుముందు చెప్పినా కదా, ఒక్కరిని మించి ఒకటి పర్ఫార్మెన్స్. హైకోర్టు దగ్గర పోయి వీళ్ళందరూ, జూపల్లి కృష్ణారావు గారు, వాకిటి శ్రీహరి గారు, ఇక అందరూ BRS పార్టీ మీదో బీజేపీ మీదో ఇంకొక అక్కడ ఆడికి పోయి కూడా రాజకీయమే, రాజకీయ పార్టీలు నిందించడమే తప్ప మీ చిత్తశుద్ధి లేని కారణంగా ఈరోజు బీసీలందరూ కూడా నగుబాటు పాలైనరు. బీసీల అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరు గమనించండి, రాజకీయ పార్టీలను పక్కన పెట్టండి. ఈరోజు బీసీలకి న్యాయపరంగా దక్కాల్సింది దక్కే మార్గము, దక్కే విధానము, దక్కే పద్ధతి ఇది కాదు. ఇట్లా ఏమీ జరగదు. తమిళనాడులో 69% రిజర్వేషన్లు ఉన్నాయి. ఎట్లా సాధ్యమైంది తమిళనాడులో? తమిళనాడులో ఉన్న రిజర్వేషన్స్ వెనుకబడిన తరగతులు 30%, most backward classes 20%, schedule caste 18%, schedule తెగలు 1%, మొత్తం 69% రిజర్వేషన్లు ఉన్నాయి. 50% మించకూడదు అన్నప్పటికి కూడా తమిళనాడులో 69 ఉన్నాయి. ఎందుకున్నాయంటే అక్కడ ఉన్న రాజకీయ నాయకుల యొక్క చిత్తశుద్ధి, వాళ్ళ సంకల్ప బలము, కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలతో, కేంద్రంలోని రాజకీయ నాయకులతో తమ పర్సనల్ పనులు చక్కబెట్టుకోవడము, తమ అక్రమాలకి అండగా ఉండమని వాళ్ళని మొరబెట్టుకోవడం, ఇది కాదు వాళ్ళు చేసింది. తమ రాష్ట్రానికి ఏం కావాలి, తమ ప్రజలకి ఏం కావాలని వాళ్ళు కావాల్సినవి సాధించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇది 1992లో Indira Sawhney versus Union of India కేసులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అసాధారణ పరిస్థితులు తప్ప 50% దాటకూడదు. ఈ అసాధారణ పరిస్థితులు అనే అంశాన్ని తమిళనాడు యూజ్ చేసుకుని అప్పుడు రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో వాళ్ళు చేర్పించగలిగినారు. ప్రత్యేకంగా మాకు రిజర్వేషన్లు కావాలని అప్పుడు పివి నరసింహారావు గారి ప్రభుత్వం, పివి నరసింహారావు గారితో జయలలిత కూర్చుని మాట్లాడి ఆ పార్టీకి మద్దతు ఇచ్చి, రాజకీయాలే కానీ రాజకీయాలు కూడా ప్రజా ప్రయోజనకరంగా ఉండాలి అనే దానికి ఇది నిదర్శనం. మరి చేయండి, కాంగ్రెస్ పార్టీ మీరే కదా అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి గారు మీ పార్టీయే కదా, అనాదిగా అధికారంలో ఉంది, భారతదేశాన్ని ఏలింది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి. అంతకుముందు 50% మించడానికి లేదు అని సుప్రీంకోర్టు ఇచ్చింది కూడా మీ ప్రభుత్వ హయాంలోనే. పివి గారు ప్రధానమంత్రిగా ఉండి తమిళనాడు జయలలిత గారు అడిగితే 69% అప్పుడు సాధ్యమైంది. రాజ్యాంగంలోని 19వ షెడ్యూల్ అమెండ్ చేసిండ్రు. మరి ఎందుకు సాధ్యం కావట్లేదు? ఇప్పుడు మీరు 9వ షెడ్యూల్, ఈ 9వ షెడ్యూల్ అమెండ్మెంట్ లేకుండా జయలలిత ఒత్తిడికి తలొగ్గిన పివి ఒత్తిడి ఎందుకోసం చేయాల? కేంద్ర ప్రభుత్వంతో కానీ, ప్రధానమంత్రులతో కానీ, ముఖ్యమంత్రులతో కానీ బేరసారాలు చేయడము, లావాదేవీలు చేయడము, వ్యూహాత్మకంగా పైచేయి సాధించడము, ఇట్లాంటి విస్తృత ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అంశంలో చేయాలి. అంతేగాని మీ మీద కేసులు ఎత్తేపించుకోవడానికి, మీ అక్రమాలకు కొమ్ముగాయడానికి, ప్రత్యర్థి పార్టీల మీద ఈడీ రైడ్లు చేపించడానికి, IT రైడ్లు చేపించడానికి, రాజ్యాంగ వ్యవస్థల్ని వాడుకోవడానికి, మీ క్లౌట్ని, మీ పరపతిని వాడుకోవడం కాదు. ఈ విశాల దృష్టి లేకపోవడం వల్లనే ఈరోజు బీసీ రిజర్వేషన్ ఇట్లా అవుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు కానీ, నాయకులు కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతున్న వాళ్ళు కానీ వీళ్ళ పట్ల జాగరూకులుగా ఉండండి అని బీసీ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ఈ పరిస్థితికి మీరు నెట్టబడడానికి ప్రధానమైన కారణము కాంగ్రెస్ పార్టీ యొక్క కురచ బుద్ధి, రేవంత్ రెడ్డి యొక్క దుందుడుకుతనము. కోర్టులో కేసు ఉండంగా హైకోర్టులో ఉంది, మళ్ళా సుప్రీంకోర్టు, హైకోర్టులో కేసు నడుస్తుండగానే సుప్రీంకోర్టులో కూడా మళ్ళా కేసు పడింది. సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పు వచ్చే వరకు ఆగుతానని అన్నది. ఆల్రెడీ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది, గవర్నర్ దగ్గర పెండింగ్, ఇన్ని చిక్కుముడులు ఉండగా ఎన్నికలు ఎట్లా పెడతారండి మీరు? ఎంపీటీసీ, జడ్పీటీసీలకి స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీ రిజర్వేషన్లు, సర్పంచ్లకు బీసీ రిజర్వేషన్లు 42% ఎట్లా ఇస్తారు? ఇప్పుడు ఏమైంది? పాపం చాలామంది అభ్యర్థులు ఇంకేముంది ఎలక్షన్లు వచ్చినాయి కదా అని చెప్పి వాళ్ళు ఆ ఏర్పాట్లలో పడ్డారు. వాళ్ళు పెట్టుకున్న ఖర్చులు కావచ్చు, అవన్నీ ఏం కావాలి? వాళ్ళ ఆశలు, వాళ్ళ ఆశయాలు, వాళ్ళ ఆకాంక్షలు, భవిష్యత్తుకు సంబంధించిన వాళ్ళ కలలు అన్నీ చిదిమేసారు కదా. ఇది కదా గమనించాలా బీసీ జనం. ఇంతగా ఆటలాడుకుంటారా? ఎవడు ప్రకటించమన్నాడు? ఎవడు షెడ్యూల్ ఇవ్వమన్నాడు? ఎవడు నోటిఫికేషన్ ఇవ్వమన్నాడు? షెడ్యూల్ ఇస్తామని ఎవడు ఊరించమన్నాడు? నాకు ఇంకొకటి చాలా ఆశ్చర్యం వేస్తుంది, కోపం కూడా వస్తుంది. వీళ్ళు రాజకీయ నాయకులు, బాధ్యత లేదు, ఏం లేదు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండ్రు కానీ ఏమి బాధ్యత లేదు అనుకుందాం కాసేపటికి. అధికార యంత్రాంగానికి ఏమైంది? ఎందుకు జిల్లాల కలెక్టర్లు పోటీలు పడి ఎన్నికలు నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది, ఎందుకు ఇవ్వాలి మీరు ఆ స్టేట్మెంట్లు? ఏం పని మీకు తెలదా? రేపు కోర్టులో బ్రేక్ పడితే ఆగిపోతుందని తెలదా? ఎందుకు మిస్గైడ్ చేస్తారు మీరు? ఎందుకంత అత్యుత్సాహము? సుప్రీంకోర్టు మొన్ననే 2 రోజుల కింద హైకోర్టులో 8వ తారీఖు ఉంది కదా కేసు, ఆ తర్వాత మళ్ళీ రండి అని సుప్రీంకోర్టు అన్నదో లేదో ఇక ఎన్నికల కమిషన్ హడావుడి మొదలుపెట్టింది. ఇక తెల్లారి ఇక నామినేషన్లు తీసుకుంటామని, ఏది 9వ తారీఖు. ఏమైంది ఇప్పుడు? బాధ్యత ఉండాలి. రాజ్యాంగానికి రాజకీయ నాయకులు తూట్లు పొడుస్తూ ఉంటే అధికార గణం కాపాడాల. రెండో పిల్లరైన మీ మీద ఆ బాధ్యత ఉన్నది. ఇక మీడియా ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టుగా అయిపోయింది. సుప్రీంకోర్టులో మొన్న హైకోర్టు తీర్పు వచ్చినాక రండి అనగానే రేవంత్ రెడ్డికి ఘన విజయం, సంబరాలు కాంగ్రెస్ పార్టీ. ఏమైంది? నిన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, వీళ్ళని జర్నలిస్ట్ అనాలా, జర్నలిజం అనాలా, మీడియా అనాలా, నిన్న సాయంత్రం డిబేటు, ప్రత్యేక డిబేటు. ఏంది సారాంశం అంటే బీసీ రిజర్వేషన్ల అమలుకి రేవంత్ రెడ్డి తపన, విపక్షాల వింతవాదన. ఇది వాళ్ళు పెడుతున్న హెడ్డింగ్. ఏముంది వింతవాదన దీంట్లో? విపక్షాలు పోని వింతవాదన చేసినాయి, మరి కోర్టులు కూడా విపక్షమా? హైకోర్టు విపక్షమా? సుప్రీంకోర్టు విపక్షమా? ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా మీడియాకు? అసలు అందరూ కలిసి జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తే ఏం కావాలి జనాలు? వాళ్ళలోంచి వచ్చే రాజకీయ నాయకులు ఎట్లా తయారు కావాలా? రేపు పొద్దున వాళ్ళు ప్రజాప్రతినిధులు అయితే చట్టాలు తీసుకురావడంలో ఇంత నాన్ సీరియస్గా ఉంటే పాలన ఎట్లా సాగాలి? ఇక ఎప్పటికి ఇట్లనే ఉందమ్మా. అభివృద్ధి చెందుతున్న దేశము, డెవలపింగ్ కంట్రీ అని నా చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదువుకుంటున్నా, అట్లనే ఉందమ్మా. ఇక డెవలప్ కావద్దా మనము? ప్రజాస్వామ్యం పరిపుష్టం కావద్దా? ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యము అంటే సరిపోతుందా? అతి గొప్ప ప్రజాస్వామ్యం కావాలి కదా. అతిపెద్ద ప్రజాస్వామ్యం పిల్లలు కనుక్కుంటూ చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు మొన్న, ఒక్కొక్కడు 5 మంది పిల్లలు కనాలని. పిల్లలు కనుక్కుంటూ పోయి అతిపెద్ద ప్రజాస్వామ్యంగా మాత్రమే మిగిలిపోదామా? బాధ్యత ఉండొద్దా? ఎంత అమానవీయము, ఎంత అమానుషము, ఇవన్నీ కూడా. ఇది ఇందాక చూపించిన స్లైడ్ ఇది. సుప్రీం తీర్పు మేరకు బీసీ బిల్లును ఆమోదించినట్టే, రాష్ట్రపతి ఆమోదం పొంది చట్టం అయినట్లే, అందుకే బీసీలకు రిజర్వేషన్లపై జీవో ఇచ్చాము అంటున్నారు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్. మరి ఇంకెందుకు ప్రాబ్లం? ఏమొచ్చింది? హైకోర్టు తీర్పు ఇచ్చింది, పక్కన పడేయండి, బుట్టలో పడేయండి, చెత్త బుట్టలో హైకోర్టు స్టే ఇచ్చింది. అయిపోయింది, చట్టం అయిపోయింది, రాష్ట్రపతి దగ్గర 3 నెలలు పెండింగ్ ఉంది కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అది చట్టమే అని ఇంప్లిమెంట్ చేయండి, పెట్టండి ఎలక్షన్లు. ఎందుకు ఎలక్షన్ కమిషను, ఎందుకు ఎన్నికల ప్రక్రియ ఆగిపోయిందని ఎందుకు ప్రకటించింది? మీరు చెప్పేది వాస్తవమైతే.
ఒకళ్ళ మీద ఒకరు నిందలేసుకోవడం, రాజకీయ పార్టీలు పరస్పరం నిందించుకోవడం. ఈరోజు ఎవరున్నారండి అధికారంలో? బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీ మూడో టర్మ్లో ఉంది. బీజేపీ కంటే ఎక్కువ సంవత్సరాలు దేశాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. ఆ మధ్యలో నేషనల్ ఫ్రంట్, యునైటెడ్ ఫ్రంట్ లాంటివి వచ్చినాయి. ఎవరు పరిపాలించారు దేశాన్ని? ఎవరు ఈ తప్పులకన్నిటికి కారణము? ఈరోజు నిజంగా ఏమైనా చేయాలంటే అందరూ కలిసి పోయి ఆడ ప్రధానమంత్రి దగ్గర కూర్చుని రాజ్యాంగ సవరణకి ఒప్పించండి. నిన్న కిషన్ రెడ్డి గారు, ధర్మపురి అరవింద్ చెప్తున్నారు కదా, 9th షెడ్యూల్లో లేకుండా ఎట్లిస్తారు, 50% మించి రిజర్వేషన్లు అన్నారు కదా, మరి మీరేం చేస్తున్నారు? కిషన్ రెడ్డి గారు మీరు కేంద్ర మంత్రి, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి, అరవింద్ ఎంపీ, మీకు 8 మంది ఎంపీలు ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీది కదా ప్రభుత్వం కేంద్రంలో. పదండి అందరం పోదాం అని అడగండి కాంగ్రెస్ వాళ్ళని, కాంగ్రెస్ ఎంపీలందరినీ తీసుకుపోండి. రేవంత్ రెడ్డిని తిట్టి ఊరుకుంటే, లేకపోతే BRS పార్టీని తిట్టి ఊరుకుంటే పని అయిపోతుంది. అరవింద్ గారు, కిషన్ రెడ్డి గారు పివి నరసింహారావు దగ్గర కూర్చుని జయలలిత 69% సాధించలేదా? మీరెందుకు చేయరు? కాంగ్రెస్ పార్టీకి కూడా 8 మంది ఎంపీలు ఉన్నారు కదా, ఎందుకు చేయరు మీరు? రాహుల్ గాంధీ దేశమంతా తిరుగుతున్నాడు కదా ప్రజాస్వామ్య పరిరక్షణ అని, ఎందుకు అందరు కలిసి కూర్చుని ప్రధానమంత్రి దగ్గర కూర్చుని, సార్ మాది ప్రత్యేక పరిస్థితి, తమిళనాడుకి ఇచ్చినట్టుగా మాకు 69% కావాలి, బీసీలలో దాంట్లో 42% కావాలి అని అడిగి తీసుకోండి. మెడ మీద కత్తి పెట్టండి, బెదిరించండి. ఇది పర్సనల్ గెయిన్స్ కోసం చేస్తలేరు కదా, జనాల కోసం కదా. మీరు ఛాంపియన్లు అని చెప్పుకుంటున్నారు కదా ఒకళ్ళ మించి ఒకరు. మా నరేంద్ర మోడీ మా ప్రధానమంత్రి, ఆయన బీసీ అని చెప్పుకుంటున్నారు కదా, చేయండి. 9th షెడ్యూల్లో పెట్టి మీరు 69% సాధిస్తే సుప్రీం ఎందుకు పాపం వాళ్ళు ఎందుకు అడ్డొస్తారు? ఈ దేశాన్ని సుప్రీంకోర్టు, హైకోర్టు పాలించరు కదా. మీ పాలన, మీ చట్టాలు రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నప్పుడు కోర్టులు జోక్యం చేసుకుంటాయి. క్లియర్ డిమార్కేషన్ ఉన్నది కదా. అసలు మీకు తెలిసేడిస్తే కదా, చదువుకునేడిస్తే కదా, అధికారం ఏంది, ఏ వ్యవస్థ పరిమితి ఏంది అని మీకు తెలిస్తే కదా. అన్నీ కలగపులగం. రాజకీయ నాయకులు తీర్పులు ఇస్తుంటారు, జడ్జీలు నోట్ల కట్టలతో దొరుకుతూ ఉంటారు, మీడియా వాళ్ళు రాజకీయ విశ్లేషణలు, ఎవరు ముఖ్యమంత్రి ఉండాలి, ఏ ముఖ్యమంత్రి ఏ మీడియా ఆయన దగ్గర సలహాలు తీసుకోవాలి, ఇవి చేస్తుంటారు. ఒకళ్ళ పాత్రల్లోకి ఇంకొకరు పరకాయ ప్రవేశం చేస్తూ ఎవరి పని వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. ఈ దేశ దరిద్రానికి కారణం ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత బీజేపీ పార్టీ. ఈ రెండు పార్టీలు చేయబట్టి ఈరోజు బీసీ రిజర్వేషన్ల కథ ఇట్లా అయింది. అయినా మేము పార్టీ పరంగా 42% ఇస్తామంటే అది చాలా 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 హాస్యాస్పదం. ఎక్కడ నిలుస్తుంది అది? మీరు ఇస్తే సరిపోతుందా? రేపు వాళ్ళు గెలవరు, ఓడిపోతారు, ఇంకో పార్టీ ఇంకోరికి ఇస్తుంది. అప్పుడు ఇది రాజకీయ గేమ్ ఆడడం తప్ప చిత్తశుద్ధి లేని పని. కాబట్టి నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నిజంగా ఈ పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే చేయాల్సిన పని నేను చాలా స్పష్టంగా చెప్పిన, అందరు కలిసి ఢిల్లీకి పోండి, 9th schedule amendment చేసుకోండి, 50% మించి రిజర్వేషన్లు సాధించండి. అంతేగాని కోర్టు దగ్గర పోయి ఏడుస్తేనో, కోర్టు దగ్గర పోయి నినాదాలు ఇస్తేనో, మొత్తం రాష్ట్ర బంద్కు పిలుపునిస్తున్నా అని తీన్మార్ మల్లన్న అంటే ఏమవుతుంది? రాష్ట్ర బంద్కు పిలిపిస్తే ఎవడన్నా చేసిండా ఈరోజు బంద్? ఎవడు చేయలే. ఏమవుతుంది తీన్మార్ మల్లన్న గారు? మీరు జర్నలిస్టు, మీరు ఒక ఛానల్ పెట్టుకుని ఉన్నారు, రాష్ట్ర బంద్కు పిలిపిస్తే ఏమవుతుంది? మొత్తం అగ్నిగుండం చేస్తాం. ఏం చేస్తారు అగ్నిగుండం? ఎవరిని మోసం చేస్తారు? బీసీ సమాజాన్ని ఎంతకాలం మోసం చేస్తారు? చట్టాలు కూర్చాలంటే, చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలంటే దానికి పద్ధతులు ఉంటాయి. ఢిల్లీలో చేయాల్సింది ఢిల్లీలో చేయాలి, గల్లీలో చేయాల్సింది గల్లీలో చేయాలి. అన్నిటికీ పిడుగుకి బియ్యంకి ఒకటే మంత్రమా? సో కాబట్టి ఈ రిజర్వేషన్ల విషయంలో లైక్ ఇంకా మిగతా అన్ని విషయాలలో లాగానే ఈ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ పార్టీని ఈరోజు మెడలు వంచి ఢిల్లీలో కూర్చోబెట్టి నరేంద్ర మోడీ దగ్గర కూర్చుని ఆ రిజర్వేషన్లు సాధించి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయించగలిగే బీజేపీకి ఒకటి చిత్తశుద్ధి లేదు, తెలంగాణ మీద, తెలంగాణ బిడ్డల మీద ప్రేమ లేదు. ఈ రెండు పార్టీల కారణంగా ఈరోజు బీసీ వర్గాలు ఈరోజు ఒక నిరాశలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఇది బీసీ సమాజం గమనించాలని నేను కోరుకుంటూ ముగిస్తాను. జై తెలంగాణ.